అందరికీ ఎంతగానో నచ్చే మామిడికాయ ముక్కల పచ్చడి చేశానండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే దీని రుచి మాటల్లో వర్ణించలేము, అంత అద్భుతంగా ఉంటుంది. పచ్చడికి తీసుకునే మామిడికాయలు గట్టిగా పుల్లగా ఉండేలాగా చూసుకోండి. పైన ఉన్న ముచ్చికని తీసేసి నీళ్లతో శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఇలా పొడిగుడ్డతో తుడుచుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి చేసుకోవడానికి మామిడికాయలు టెంక కట్టనవసరం లేదండి, లేతగా ఉంటేనే చాలా బాగుంటాయి. ఇలా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను కొలుచుకోవాలండి. కప్పు కొలతలతో అయితే కనుక ఐదు కప్పుల మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే ముక్కలు కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు కారం వేసుకోవాలి. ఉప్పు మాత్రం అరకప్పు వరకు పడుతుందండి, మీ రుచికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇందులోనే అరకప్పు సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, అర స్పూను పసుపు, వేయించిన ఆవాలు మెంతిపిండి అరకప్పు, ఒక పెద్ద గ్లాసు స్వచ్ఛమైన నువ్వుల నూనె పోసుకోవాలి. కొలతల్లో అయితే కనుక రెండు వందల యాభై గ్రాములు నువ్వుల నూనె పోసాను. ఇప్పుడు పొడిగా ఉన్న గరిటె తీసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక్కరోజు ఊరనివ్వండి. ఒకరోజు ఊరిన తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి బయటే ఉంచితే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని మీరు కూడా ట్రై చేసి చూడండి.